పేరు కోటా నాయక్, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ విభాగం గిరిజన విభాగం ఎస్టీసీఎల్ ప్రెసిడెంట్ని. నిన్న ఈ నెల 4వ తారీఖున బొల్లాపల్లి మండలంలో తండాల యొక్క ప్రచార కార్యక్రమం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో. ఆ ప్రచార విభాగంలో మరి గిరిజన సంఘం నుంచి, మా ఎస్టీసీఎల్ నుంచి మా మహిళలు కానీ మా నాయకులు కానీ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రేమిడిచర్ల ఏరియా, గంగుపల్లి తండా, గోడిపాలెం తండా, ఈ తండాల్లో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. జరిగిన తర్వాత మరుసటి రోజు ఏదైతే శిరీషాబాయి ఆ గిరిజన సంఘాల్లో ఆ తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం అలాగే అభిమానులుగా ఉంటారు. వాళ్ళ సొంతూరు కూడా మన మండలం సంబంధించినటువంటి మరి గాలిపురం తండా పాల్గొనడం జరిగింది. మరుసటి రోజు వీళ్ళు సోషల్ మీడియాలో మేము బొల్లా బ్రహ్మనాయుడు అభిమానులమని పెట్టి వినుకొండ గెస్ట్ హౌస్ పాప అని చెప్పి వైరల్ చేశారు. నేను అడుగుతున్నా, వాళ్ళు ఎవడైతే పెట్టినోడు ఉన్నాడో వాడు బయటికి రావాలి. ఏదైతే పెట్టినటువంటి దాన్ని రుజువు చేయాలి. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ అక్కలు, వాళ్ళ అమ్మలు అందరూ ఉంటారు. మహిళల పట్ల గౌరవంగా మాట్లాడకుండా ఏది పెడితే అది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెడితే వాళ్ళు ఏదో గొప్ప అనుకుంటున్నారేమో కానీ దాన్ని రుజువు చేయకపోతే ఇప్పటికే మేము రిపోర్ట్ ఇచ్చాం. ఎస్పీ గారికి, ఏఐజీ గారికి, లోకల్ స్టేషన్లో కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దాన్ని తేలుస్తామన్నారు. 2 రోజుల్లో ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు తేలుస్తామన్నారు. వాడిని మాత్రం వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఎవరు అభిమానులు ఉన్నా, ఎవరున్నా, ఇంత గొప్పవాడైనా సరే పద్ధతి దాటిన తర్వాత వాడిని పద్ధతి నేర్పిస్తాం. ఎట్లా నేర్పించాలో కూడా మాకు తెలుసు. ఏదన్నా జరిగి ఉంటే నువ్వు కరెక్ట్గా వచ్చి ఎదుర్కోవాలి. కానీ ఒక గిరిజన మహిళని నువ్వు ఈ రోజు గెలవడానికి కారణం బొల్లాపల్లి మండలం. ఈ రోజు మెజార్టీ ఇచ్చింది బొల్లాపల్లి మండలం. బొల్లాపల్లి మండలంలో సుగాలీలు నీకు అత్యధిక మెజార్టీ ఇచ్చారు. అలాంటి అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి ఆ మండలంలో గిరిజన మహిళ పట్ల ఈ రకంగా మీరు ప్రవర్తిస్తారా? అందుకని ఇప్పుడు ఆ మండలంలో వస్తున్నటువంటి మీ నాయకుల్ని, మిమ్మల్ని ఆడ చెప్పు తీసుకొని, చీపుర్లు తీసుకొని ఆడవాళ్ళు మొత్తం రెడీగా ఉన్నారు. అడ్రస్ లేకుండా రేపు పోతావు. నువ్వు మాట్లాడే పద్ధతి, నువ్వు మాట్లాడే భాష ఇప్పటికే రాష్ట్రం మొత్తం వైరల్ అయింది. మొత్తం సోషల్ మీడియాలో మీ యొక్క పద్ధతి మీరేం చెప్తున్నారు. మా నాయకులు, గిరిజన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరే ఒరే అని పిలవటం, కించపరచటం. ఒక డాక్టర్ అండి, వినుకొండలో ఒక డాక్టర్ని పట్టుకొని వాడిని కొట్టబోయాడు. అంటే ఏ రకంగా కుల వివక్ష చూపిస్తా ఉన్నారో, ఏ రకంగా మీరు వ్యవహరిస్తా ఉన్నారో అందరికీ తెలుసు. అందుకోసం దీని మీద వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి సంబంధిత అధికారులకి కంప్లైంట్ పెట్టాం. ఎన్నికల కమిషన్ కూడా కంప్లైంట్ పెట్టాం. వాళ్ళ వ్యవహారం తేల్చేదాకా ఏ ఊరు అనుచరులైనా మాకు లేదు. వాళ్ళని శిక్షించేదాకా మేమైతే ఒప్పుకునే పరిస్థితి లేదు. 2 రోజులు కానీ తేల్చకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సంఘాలు, ఇది పార్టీకి సంబంధించింది కాదు, ఇది ఒక కమ్యూనిటీకి కూడా కించపరిచినట్టుగా ఒక గిరిజన మహిళని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది గిరిజనులు ఉన్నారో వాళ్ళందరికీ కించపరిచినటువంటి లెక్క కింద మేము భావిస్తా ఉన్నాం. తేల్చకపోతే ఎవరైతే అనుచరులు అని చెప్పారో వాళ్ళకి సంబంధించిన నాయకుడు ఇంటి ముందు ధర్నాలు కూడా పెడతాం, దీన్ని వైరల్ చేస్తాం. వాళ్ళు ఎవరో తేల్చేదాకా మేము ఒప్పుకునే పరిస్థితి లేదు. కనుక ఉన్నత అధికారులు కానీ వాళ్ళ వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకొని కేసు బుక్ చేయాలి. వాడు ఎవడైతే ఉన్నాడో అదర్ క్యాస్ట్ సంబంధించి అట్రాసిటీ బుక్ చేయాలి. వాడిని వెంటనే శిక్షించకపోతే ఈ మూవ్మెంట్ని రాష్ట్ర వ్యాప్త ఆందోళనగా తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.